హాయ్ అండి, మిషన్కి సూది ఏ విధంగా మార్చుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ఇక్కడ స్క్రూ ఉంది కదండి, అది కొంచెం లూజ్ చేసామంటే సూది అనేది వచ్చేస్తుంది. తర్వాత మనం ఏ సూది అయితే బిగించుకోవాలో అది తీసుకోవాలి. నేను పదహారో నెంబర్ సూది తీసుకున్నానండి. నెంబర్స్ కూడా ఉంటాయి. పద్దెనిమిది ఇప్పుడు వరకు వాడిన సూదులు అయితే పద్దెనిమిది, ఇప్పుడు పదహారు వాడుతున్నాను, షార్ప్నెస్ బాగుంటుందని. తర్వాత ఇలా ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకుని ఈ స్క్రూ అనేది టైట్ చేసుకోవడమే. మనకి ఇక్కడ హోల్ ఉంది కదండి, ఆ హోల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలండి. మన వైపు ఉన్నదా లేదా అని చెక్ చేసుకుని తిప్పుతూ ఉండాలి సూదిని. కరెక్ట్గా వచ్చాక ఈ స్క్రూ అనేది టైట్గా బిగించేసుకోవాలి, అంతేనండి. ఈ సూది అనేది బాగానే ఉంది, కానీ చివరన కొంచెం రఫ్ రఫ్ అయిందండి, అంటే షార్ప్నెస్ పోయింది. సిల్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు చించులు చించుల కింద వచ్చేస్తుందని నేను తీసేసాను. ఇవన్నీ సేమ్ ప్రాబ్లం, ఆ విధంగానే కొంచెం చివరన మనకి రఫ్ అనేది అయినాయండి. ఇవి ఎందుకని ఇలా ఉంచానంటే మనకు మందంగా ఉన్న క్లాతులు ప్యాంట్లు కానీ ఇటువంటి కుట్టుకునేటప్పుడు ఈ సూదులు అనేది ఉపయోగించుకోవచ్చండి. నేను ఇప్పుడు వేసిన సూది అయితే ఇదండి, పదహారో నెంబర్ సూదు. ఈ సూది వేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సూది చుట్టూరు రౌండ్గా ఉందండి సూది అనేది. Thank you for watching.